జై గురుదేవ్. చూస్తున్నారుగా, ఈ ఆసనం పేరు మలాసనం, ఇంగ్లీష్లో garlandpose అంటారు. ఈ ఆసనం గొప్పతనం ఏంటంటే జీర్ణక్రియను ఉద్దీపనం చేస్తుంది. అంటే జీర్ణావయవాలను చక్కగా ఉత్తేజపరచడం వలన బాగా బాగా రక్త ప్రసరణ జరిగి ప్రేగుల గోడల నుండి మనకి ఆహారం స్వీకరించినప్పుడు ఎంత అవసరమో అంత జీర్ణ రసాలు మనకి అక్కడి నుంచి స్రవించటం అనేది జరుగుతుంది. అంటే రాళ్ళు తిన్నా అరిగించుకునే అంత శక్తి ఈ ఆసనం వలన మనకి లభిస్తుంది అని చెప్పొచ్చు. చూడండి, ఈ కూర్చునే విధానంలోనే ఒక గొప్పతనం ఉంది. ఈ పెల్విక్ కండరాలన్నీ చాలా దృఢంగా మారి పునరుత్పత్తి వ్యవస్థ చాలా ఆరోగ్యంగా ఉంటుంది. ఇంకా ప్రేగుల గోడలకు అంటిపెట్టుకుని ఉన్నటువంటి జిగురుతో కూడినటువంటి విష పదార్థాలను ఇది చాలా చక్కగా బయటకు నెట్టివేయగలదు. అంటే it's a powerful detoxifier. ఒక నిమిషం పాటు చక్కగా కదలకుండా కూర్చోండి. ఒక చిన్న వేరియేషన్ చూపించినట్టుగా చేయగలిగితే మంచిది. రెక్టమ్ ఏరియా అంతా కూడా ఇంకా బాగా శుద్ధి అవుతుంది. ఇట్లా కొద్ది సమయం మనం కూర్చున్నాం కదా, దీనికి counter pose, full body stretching, దీనిని తాడాసనం అంటారు. ఇట్లా చూపించిన విధంగా శరీరాన్ని చక్కగా మీరు స్ట్రెచ్ చేసుకోండి, బాగుంటుంది. బ్లడ్ షుగర్ ఉన్న వాళ్లకు, వెరికోస్ వైన్స్తో బాధపడుతున్న వాళ్లకు ఈ ఆసనం ఒక వరం అని చెప్పొచ్చు. బంగారు తల్లులకు ఋతు నొప్పిని తగ్గిస్తుంది. నెలసరిలో ఏమైనా అపసవ్యతలు గనక ఉన్నట్లయితే తగ్గిపోతాయి చాలా వేగంగా. అంటే ప్రతిరోజు ఈ ఆసనాన్ని మనం వేయటం వలన అజీర్ణం తగ్గుతుంది, మలబద్ధకం క్లియర్ అవుతుంది, అంటే బ్లోటింగ్ అట్లాంటి సమస్యలన్నీ చక్కగా నివారింపబడటానికి చాలా అవకాశం ఉంది. మన భారతదేశము యోగ భూమి. గ్రామీణ భారతంలో నేను చూస్తూ ఉన్నా, ఎవ్వరికి బాణలాంటి పొట్ట ఉండటం కానీ, అజీర్ణం అనే ప్రాబ్లం కానీ, లేకుంటే డయాబెటిక్ పేషెంట్స్ కానీ, వెరికోస్ వైన్స్ కానీ, ఈ ప్రాబ్లమ్స్ వాళ్ళకి ఉండవుగాక ఉండవు.
జై గురుదేవ.